ముందుగా వంగలపూడి గ్రామంలో ఈ ఆరోగ్య సురక్ష కార్యక్రమం, ఈ కార్యక్రమానికి మరి ఈ ఆరోగ్య సురక్ష కార్యక్రమం ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో కార్యక్రమం లాంచ్ అయిందండి. ఆ ఫస్ట్ ఫేజ్లో ఉన్న మొత్తం ఓపీ, జనరల్ ఓపీ పదకొండు వేల ఆరు వందల మంది, పదకొండు వేల పదహారు మంది వచ్చారండి. వాళ్ళందరూ కూడా కంటికి సంబంధించిన, మరి చిన్నపిల్లలకు సంబంధించిన, గర్భిణీకి సంబంధించిన, షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు అందరూ కూడా లబ్ధి పొందారండి. తర్వాత వారికి కంటి ఆపరేషన్లు, తర్వాత అలాగే స్పెట్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత కంటి గైనిక్కి సంబంధించిన, తర్వాత ఎముకలకు సంబంధించిన, ఆర్థోకి సంబంధించిన స్పెషలిస్టులు కూడా ఈ కార్యక్రమానికి పాల్పంచుకున్నారు. మరి ఈ కార్యక్రమంలో మొట్టమొదట మొత్తం ఈ రోజుతో పదిహేడు వేల నూట ఎనభై నాలుగు మంది ఒక లబ్ధి పొందారండి. వారందరూ కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా, తర్వాత నెక్స్ట్ ఆధార్ కార్డు ఉన్నా లేకపోయినా వాళ్ళందరికీ కూడా సమంజసంగా టెస్టులు అవి చేసి బీపీ, షుగరు, తర్వాత అలాగే హెచ్బి, అలాగే ఇంకా అవసరమైన టెస్టులన్నీ కూడా చేసి వాళ్ళందరికీ ఉచితంగా మందులు ఇవ్వడం జరిగిందండి. వాళ్ళందరికీ ఇప్పటికీ రెఫరల్ కేసులు సుమారుగా మూడు వందల ముప్పై రెండు మంది రెఫరల్ కేసులు పంపించామండి. ఆ కేసులన్నీ కూడా మరి స్పెషలిస్ట్ సంబంధించిన హాస్పిటల్స్, నెట్వర్క్ ఉన్న హాస్పిటల్స్లో చేయించడం జరిగిందండి. తర్వాత అట్లనే ఇప్పుడు ఈ రెండో ఫేజ్ ఆరోగ్య సురక్ష రెండో ఫేజు ఐదు ఒకటి ఇరవై నాలుగు నుంచి జరుగుతుందండి. మాకు సీతానగరం మండలంలో పంతొమ్మిది సచివాలయాలు ఉన్నాయి. పంతొమ్మిది సచివాలయాల్లో పదిహేను సచివాలయాలు కంప్లీట్ అయినాయండి. ఇంకా నాలుగు సచివాలయాలు ఉన్నాయి. ఈ నాలుగు సచివాలయాలు ఫస్ట్ ఫేజ్ వన్లో వచ్చిన వాళ్ళందరూ కూడా చాలామంది నైంటీ పర్సెంట్ ఉన్నారు, వినియోగించుకున్నారండి. మిగతా కొత్త వాళ్ళు కూడా, తర్వాత ఇంకా వలస వెళ్ళిన వాళ్ళు, తర్వాత మరి జీవనం కోసం ఇతర దేశాలు వెళ్ళినట్టు, ఇతర ప్రాంతాలు వెళ్ళినట్టు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ రెండో ఫేజ్లో కూడా వాళ్ళందరికీ కూడా పరీక్షించి ఉచితంగా మరి మందులు ఇవ్వటం, ఉచితంగా పరీక్షలు చేయించడం అనేది జరుగుతుందండి. మరి ప్రభుత్వం వారు మరి ప్రవేశపెట్టిన ఈ యొక్క బృహత్తర కార్యక్రమం ప్రజలందరూ సంతోషంతో, ఆనందోత్సవాలతోటి మరి సీతానగరం అందించిన ఈ ఈ యొక్క ఆరోగ్య మరి సంబంధించిన ఈ కార్యక్రమాలకు అందరూ పాల్పంచుకున్నందుకు అట్లాగే మాకు సీనియర్ మరి ఎంపీహెచ్ఓ సుబ్బారాయుడు గారు, అలాగే హెచ్ఎస్ సుధాకర్ గారు, అట్లాగే హెచ్వి గారు, తర్వాత అట్లాగే ఎమ్మెల్యేస్పీలు, ఆశాలు, మరి అందరూ కూడా ఏఎన్ఎంలు అందరూ కూడా మేము భాగస్వాములు అయ్యి అందరూ పాల్పంచుకుని మరి స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా కొంతమంది గవర్నమెంట్ హాస్పిటల్, కొంతమంది జిఎస్ఎల్ హాస్పిటల్, కొంతమంది నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా వారు కూడా వచ్చి వైద్య సేవలు అందించారండి. అందుకు అనుగుణంగా గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మరి హర్షధ్వానాలు వ్యక్తం చేశారు. మరి అట్లానే మేము ఎక్కడైతే క్యాంప్ చేస్తున్నామో అక్కడ కూడా మరి వడదెబ్బ, మరి తర్వాత హీట్ స్ట్రోకు, సన్ స్ట్రోకు, మరి ఎక్కువ ఉష్ణోగ్రత ఉండటం వల్ల ఎక్కువగా కా వారు పొలం వెళ్ళిన వారు కానీ, తర్వాత ఇంకా వేరే ఇతర ప్రాంతాలను వెళ్ళేవారు కానీ వచ్చేవారికి కూడా అవగాహన కల్పించి వారికి ఓఆర్ఎస్ ప్యాకెట్స్, జింక్ ప్యాకెట్స్ అవి కూడా ఇచ్చి ఒక కార్నర్ పెట్టి చలివేంద్రాలు కూడా మరి పెద్దలు ఇక్కడ ఉన్న పెద్దలందరూ వారు అందరూ కూడా అలాగే మరి ఎన్జిఓస్ వాళ్ళ ద్వారా కూడా మోటివేట్ చేసి చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేసి వారికి తగిన సమయంలో మరి మంచినీళ్ళు ఇవ్వటం అది జరుగుతుందండి. అట్లాగనే బటర్ మిల్క్, తర్వాత అట్లానే మరి న్యాచురల్గా మా దగ్గర ఓఆర్ఎస్ ఉన్న ప్యాకెట్స్ కూడా వాళ్ళకి అవగాహన కల్పించి వారందరికీ కూడా మరి వైటల్ ఫోర్స్ లోపల బాడీలో ఉన్న రెసిస్టెన్స్ వారికి ఉద్భవించేటట్టు వారందరూ కూడా మరి వడదెబ్బ తగలకుండా బలహీన పడకుండా ఇవన్నీ సేవలు వైద్య సేవలు అందిస్తున్నామండి. ఇంకా ముందు ముందు కూడా ఈ నాలుగు కేంద్రాల్లో కూడా మేము ముందుగానే ప్లాన్ చేసుకుని మా సీనియర్ డాక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు, కె వెంకటేశ్వరరావు గారు ఆదేశానుసారం, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, తర్వాత ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ గారు, హెల్త్ డైరెక్టర్ గారు వారి సూచనల మేరకు మరి ఇంటింటికి సర్వే చేసి ఇంటింటికి ఇంటింటికి కూడా ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో చిన్నపిల్లలు కానీ, లేకపోతే బీపీ ఉన్న కానీ, షుగర్ ఉన్న వాళ్ళు కానీ, యాంటీనేటల్ కేసులు, గర్భిణీలు కానీ, తర్వాత ఇంకా బలహీనపడిన పెరాలసిస్ కేసులు కానీ, గుండెకి సంబంధించిన, మూత్రపిండాలకు సంబంధించిన అన్ని వ్యాధులు సకల సకాలంలో వారిని అందరినీ పరీక్షించి వారి అందరికీ నెట్వర్క్ హాస్పిటల్లో పంపించి స్పెషలిస్ట్ డాక్టర్ చేత ట్రీట్మెంట్ చేయించి ఆ సర్జరీస్ కూడా చేయించడం జరుగుతుందండి. వైద్య సేవలు, మెరుగైన వైద్య సేవలు ఇంకా ముందు ముందు కూడా అందిస్తామని మరి మా వైద్య సిబ్బంది అందరం కూడా కలిసికట్టుగా ఒక టీం వర్క్ చేసి మరి మా జిల్లా వైద్యాధికారి కె వెంకటేశ్వరరావు గారు ఆదేశానుసారం వారు ఇచ్చిన సూచనలు జూమ్ ఏర్పాటు చేస్తున్నారండి. ఎప్పుడు కూడా ట్రైనింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవి పెడుతున్నారండి. అట్లాగా మిగతా వాళ్ళు ఎవరైనా వలస వెళ్ళిన వాళ్ళు, తర్వాత ఇంకా వేరే జీవనం కోసం వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు కూడా మిస్ అయితే వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి మా ఆశాలు, ఏఎన్ఎంస్, ఎమ్ఎల్హెచ్పీలు అందరూ కూడా మోటివేట్ చేసి ఈ సురక్ష కార్యక్రమానికి వచ్చేటట్టు చేసి మెరుగైన వైద్య సేవలు అందించేస్తున్నారు. ప్రజలు హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. మరి వైద్య సేవలు ముందు ముందు కూడా ఇట్లానే కొనసాగిస్తూ వైద్యం అనేది అందరికీ అందుబాటులో ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం నినాదం ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ముందంజ ఉండి మేమందరం ఒక టీం వర్క్ చేస్తామండి. మరి ఇప్పుడు ఎట్లయితే ఫస్ట్ పేజ్ చేసామో సెకండ్ పేజ్ కూడా ఇంకా నాలుగు కేంద్రాలు ఉన్నాయండి, నాలుగు సచివాలయాలు, నాలుగు సచివాలయాలు కూడా దిగ్విజయంగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మెరుగైన వైద్య సేవలు టెస్టులు చేసి మరి రిఫరల్ చేసి మరి కళ్ళజోళ్ళు ఇప్పించి కళ్ళజోళ్ళు కంటి ఆపరేషన్లు చేపించి ఇంకా దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉంటే వాళ్ళని కూడా రిఫరల్ చేసి వారికి మెరుగైన సేవలు చేస్తామని చెప్పి అట్లనే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు, కలెక్టర్ గారు కూడా మాకు వెన్నంటి ఉండి మాకు ఆదేశాలు ఇచ్చి వారు ఇచ్చిన సూచనలు, సలహాల మేరకు ఈ ప్రోగ్రాము టెన్ పర్సెంట్ సక్సెస్ చేసామండి.